తెనాలి ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాలలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని వర్ణిక పేరుతో గత నాలుగు రోజులుగా జరుగుతున్న సంబరాలు శనివారంతో ముగిశాయి. విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి సంక్రాంతి పండుగ విశిష్టతను, సంస్కృతిని కళ్లకు కట్టినట్లుగా నిర్వహించారు.
సంక్రాంతి పండుగను పురస్కరించుకుని తెనాలిలో ప్రకాశం రోడ్లోని ప్రముఖ విద్యా సంస్థ అయిన ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాల విద్యార్థులు వర్ణిక అనే పేరుతో గత నాలుగు రోజుల నుండి సంక్రాంతి పండుగ సంబరాల శోభను తీసుకొచ్చారు. సాంప్రదాయ దుస్తులతో సంక్రాంతి పండుగ రోజుల్లో జరుపుకునే ప్రతి ఒక్కటిని విద్యార్థులు నిర్వహించి కళాశాల యాజమాన్యం, తల్లిదండ్రుల అభిమానాన్ని అందుకున్నారు. చివరి రోజు శనివారం రంగురంగుల రంగువల్లికలు చేసి అందరినీ ఆకట్టుకోవటమే కాక పండుగ సాంప్రదాయాన్ని తెలియజేశారు. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి సంక్రాంతి పండుగ సంబరాలను తమ హక్కున చేర్చుకున్నారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే, ఏఎస్ఎన్ విద్యా సంస్థల చైర్మన్ అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కళాశాల చదువు, స్కిల్స్తో పాటు విద్యార్థులు నాయకత్వ లక్షణాలు పెంపొందించడానికి, బాధ్యతను పెంచడానికి ప్రతి సంవత్సరం ఇలాంటి ఈవెంట్స్ జరుపుతున్నట్లు తెలిపారు. ఈ సంబరాల్లో భాగంగా బాలురికి box cricket, tug for war, musical cards, reels విభాగాల్లోనూ, అలాగే బాలికలకు in and out, musical cards, tug for war, treasure hunt, reels విభాగాల్లో పోటీలు నిర్వహించి మొదటి, రెండు మరియు మూడు సంవత్సరాల విద్యార్థులకు వేరువేరుగా బహుమతులను అందజేశారు. ఈవెంట్ను నిర్వహించిన ఆఖరి సంవత్సరం విద్యార్థులను విద్యా సంస్థల చైర్మన్ అన్నాబత్తుని శివకుమార్ అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor Kolasani Ramchand, B Raju, S V Sharma, Rohini, Anithadevi, Padmavathi, Jayashree, Ruby Priyadarshini, Sharada తదితరులు పాల్గొన్నారు.
బాధ్యతగా డిసిప్లిన్గా ఉండటం అంటే అదర్ యాక్టివిటీస్లో పాల్గొనకుండా పుస్తకం ఎదురుగా పెట్టుకొని కూర్చోమని కాదు. బాధ్యత ఉండటం అంటే నీ ఎడల, ఇన్స్టిట్యూషన్ ఎడల, తోటి వారి ఎడల, తల్లిదండ్రుల ఎడల, సమాజం ఎడల మనం బాధ్యతగా ఉంటాం. మన డ్యూటీని మనం చేయాలి, డెఫినెట్గా చేయాలి. యాజ్ అ స్టూడెంట్గా నువ్వు బాగా చదువుకోవాలి, అదర్ యాక్టివిటీస్లో పాల్గొనాలా, కరెంట్ అఫైర్స్ మీద నాలెడ్జ్ ఉండాలి, అన్నిటి మీద ఉండాలి. బట్ నీ ఫస్ట్ టైం నీ డిగ్రీని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయటం, డిగ్రీ ఫైనల్ ఇయర్ వచ్చే నాటికి ఒక మంచి జాబ్తో, ఒక మంచి ఆపర్చునిటీతో బయటికి వెళ్ళే ఛాన్స్ ఈ డయాస్ నీకు ఇస్తుంది. కాబట్టి దీన్ని సాధ్యమైనంత వరకు ఎవరో పోగొట్టుకోకుండా ఆ ఆపర్చునిటీని గ్రహించండి. ఈ కాలేజీ నుంచి డిగ్రీ కంప్లీట్ అయిపో ఒక జాబ్తో నువ్వు బయటికి వెళ్ళాక లైఫ్ నీ చేతిలో ఉంటుంది, నీ చేతిలో ఉంటుంది. ఒక ఉద్యోగం అది ఏదైనా ఉన్నాయి, చిన్నదా ఉన్నాయి, పెద్దదా ఉన్నాయి, ఒక్కసారి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడతాం అలవాటు చేసుకున్నాక నీ ఎంటైర్ లైఫ్ నీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. నువ్వు శాసిస్తావు కానీ అది నిన్ను శాసించదు. అదే కాలేజీ నుంచి ఫెయిల్యూర్తో వెళ్ళు, సరైన యాటిట్యూడ్ లేకుండా వెళ్ళు, బాధ్యతారహితంగా వెళ్ళు, జీవితంలో ఏమైనా జరగవచ్చు, సక్సెస్ అవ్వచ్చు, ఫెయిల్ అవ్వచ్చు. కానీ జీవితంలో కాలేజీ నుంచి నేర్చుకొని వెళ్ళిన స్టూడెంట్ ఎక్కువ పర్సంటేజ్, మేబీ ఎయిటీ పర్సంటేజ్ జీవితంలో సక్సెస్ అవుతూ ఉంటారు. ఎందుకంటే డిసిప్లిన్. ఎప్పుడైతే విజ్ఞానం మనం పొందుతామో ఆ విజ్ఞానం మనల్ని మన కాళ్ళ మీద నిలబెట్టింది. ఈ డిగ్రీ, ఈ కాలేజ్, ఈ క్యాంపస్ మీకన్నా ముందు కొన్ని వేల మంది ఇక్కడ చదివి ఈరోజు మంచి స్థాయిలో ఉన్నారన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోండి. రాబోయే భవిష్యత్తులో మళ్ళీ ముప్పై ఆరు సంవత్సరాలు కూడా ఇలాగే ఈ క్యాంపస్ కొన్ని వేల మందికి ఇదే నాలెడ్జ్, ఇదే క్వాలిటీ ఎడ్యుకేషన్, ఇదే డిసిప్లిన్, ఇదే క్యాంపస్ ప్లేస్మెంట్ని ఇచ్చే స్థాయికి ప్రిన్సిపల్ రామచంద్ర గారు తీసుకొచ్చారనేది కూడా మాకు ఎంతో గర్వం. ఒక ఇన్స్టిట్యూషన్ ఒక మంచి కాలేజీకి తయారు కావాలంటే కనీసం కొంతమంది డెడికేట్ అయ్యి వర్క్ చేస్తే తప్ప అవ్వవు. దాని వెనక మళ్ళీ ఎంతో కష్టం ఉంటుంది. నేను రామచంద్రాన్ని అప్పుడప్పుడు అంటూ ఉంటాను, ఇంతకుముందు నేను ఉండేవాడు, పిల్ల పిల్లలను వదిలేసి పొద్దున్నే వచ్చి కూర్చునేవాడు. ఇప్పుడు రామచంద్ర అదే పని చేస్తున్నాడు, కుటుంబాన్ని వచ్చి కూర్చునేవాడు. ఆయనతో పాటు స్టాఫ్ టీమ్, ఆఫీస్ టీమ్ అందరూ. సో అలా డెడికేట్ చేయకపోతే ఇంత మంచి ప్లాట్ఫామ్ అవ్వదు మీకు. కాలేజ్ అంటే ఏదో ఫీజు కట్టించుకొని యూనివర్సిటీ సిలబస్ మీకు ఇచ్చేయటం కాదు. అలా కాకుండా చేయాలని తాపత్రయపడే ఈ కాలేజీని ఇంకో కోణంలో తీసుకొచ్చింది. Only university syllabus, prescribed syllabus మీ మీద చేయటం కాదు, ఇది కాక ఇంకేమైనా చేయాలి, ఇది కాక ఏమైనా చేయాలనే అలా ఆలోచించే సుమారు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి క్యాంపస్ సెలక్షన్స్, లైఫ్ స్కిల్స్ని వీటన్నిటిని తీసుకొచ్చింది.
సార్ ఒక మంచి మాట అన్నారు, ఎవరికైనా ఫ్యాకల్టీకైనా ప్రిన్సిపాల్కైనా స్టూడెంట్కైనా ఒక ప్లాట్ఫామ్ కావాలి. నా లైఫ్లో నా దిశను మార్చింది ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్. నేను యుఎస్ నుంచి వెనక్కి వచ్చినప్పుడు ఇలాంటి ఒక గొప్ప ప్లాట్ఫామ్లోకి నేను వస్తానని నేను అనుకోలే. ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం స్టూడెంట్స్ ఎప్పుడన్నా నైంటీ పర్సెంట్ వచ్చి చాలా పాజిటివ్గా ఉంటారు, ఒక్కళ్ళిద్దరు వచ్చి సార్ ఇక్కడే ఉన్నారా అని అడుగుతారు. అసలు ఇలాంటి గొప్ప ప్లాట్ఫామ్ నాకు దొరకదు. ఆ ప్లాట్ఫామ్ ఆయన రికగ్నైజ్ చేశారు, ఇతనికి అవకాశం ఇవ్వాలి అని ఇరవై ఐదు సంవత్సరాల క్రితం.
అప్పటి నుంచి నేను అప్పటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆయన స్పీచెస్ నేను కంటిన్యూస్గా ఫాలో అవుతున్నాను. మేడం గారు కూడా వినుండరు డెఫినెట్గా. ఎంత ఇంప్రూవ్మెంట్ ఉంటుందంటే, ఎంత మెచ్యూరిటీ ఆయన సాధించారంటే, sir splendid speech sir, and great maturity. We wish all as our family members.